Visakhapatnam స్టీల్ అండ్ సిమెంట్ డీలర్స్ association వార్షిక సర్వసభ్య సమావేశం నగరంలోని ఓ స్టార్ హోటల్లో జరిగింది. తాజాగా ఎన్నికైన నూతన కార్యవర్గ పరిచయంతో పాటు రెండేళ్ల కార్యాచరణపై సమావేశంలో చర్చించారు. అనంతరం అసోసియేషన్ నూతన అధ్యక్ష కార్యదర్శులు గ్రంథి రామ్జీ, ప్రసాద్ రాజులు మాట్లాడారు. 25 ఏళ్ల కిందట 20 మందితో ప్రారంభమైన అసోసియేషన్ నేడు 60 మంది ఈసీ సభ్యులతో దినదినాభివృద్ధి చెందడం సంతోషంగా ఉందన్నారు. అసోసియేషన్ ద్వారా సభ్యుల మధ్య ఐక్యత పెంపొందించడమే కాకుండా వ్యాపారపరమైన ఇబ్బందులను అధిగమించవచ్చని పేర్కొన్నారు. ప్రభుత్వానికి పన్ను రూపాయన ఆదాయాన్ని సమకూరుస్తూనే వేల మందికి ఉపాధి కల్పించడంలో తమదైన పాత్ర పోషిస్తున్న స్టీల్ సిమెంట్ డీలర్స్ సంఘానికి ప్రభుత్వం అండగా ఉండాలని కోరారు. తమకు ప్రభుత్వం స్థలం కేటాయిస్తే ఆ స్థలంలో కళ్యాణ మండపం నిర్మించుకుంటామన్నారు. సమావేశంలో అసోసియేషన్ చైర్మన్ ఎం త్రినాథరావు, కోశాధికారి వి గిరీష్ నాయుడు పాల్గొన్నారు.
అసోసియేషన్లో కూర్చుని మనలో మన కాన్ఫ్లిక్ట్ వ్యాపారస్తులు ఒకరోజు ఒక బేరం పోయిందంటే వాడికి వెళ్ళిపోయిందని వాడి కక్షగా ఒక వ్యాపారస్తుడి మీద ఇంకో వ్యాపారస్తుడు ఉన్న కక్షలన్నీ మర్చిపోయి వాళ్ళందరూ అసోసియేషన్లో కూర్చుని లేబర్ గొడవ నుంచి, జిఎస్టీ గొడవల నుంచి, ట్యాక్సెస్ గొడవల నుంచి వాటిని ఎలాగ ఎదుర్కోవాలి, మనలో మన కాంపిటీషన్ లేకుండా అందరూ బతకాలి, అందరూ బతికి గవర్నమెంట్ జిఎస్టీ అనే ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కు తోడ్పడుతూ మన దగ్గర పనిచేస్తున్న ఎన్నో మందికి జనాలకి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఫ్యామిలీస్ని పోషించుకుంటూ ఇవన్నీ ఒక పద్ధతిలో రావాలంటే ఇలాంటి అసోసియేషన్లు ప్రతి ఊరిలో ఎన్నో కొన్ని ఎక్కువ అవుతుంటే అది దేశానికి కానీ ప్రజలకు కానీ ఉపయోగపడుతుందని నా యొక్క అనుభవం. ఈరోజు ఇంతటి మహత్తరమైన ప్రెసిడెంట్షిప్ని ముందు తరాల వారు 20 సంవత్సరాల నుంచి చేసిన కష్టఫలితంగా వాళ్ళు చేసి ఈరోజు నాకు అందించినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. వాళ్ళు అనుగుణంగా వాళ్ళ కలలు అనుగుణంగా నేను సాయశక్తులా ప్రయత్నించి అసోసియేషన్కి ఎల్లవేళలా ఏ రోజు ఏ గంటలో ఫోన్ చేసినా తగిన సహాయం నేను చేస్తూ నా యొక్క టీముతో కూడా చేయిస్తానని నేను సమన్వయంగా నేను ప్రామిస్ చేస్తున్నాను.
మన రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్కి విశాఖపట్నం ఎంత ముఖ్యమో ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి సిమెంట్ కూడా అంత ముఖ్యమైనది. సో విశాఖపట్నంలో అతిపెద్ద రెవెన్యూ జనరేట్ అవుతున్న ఈ తరుణంలో ఈ రాజధానిలో ఆర్థిక రాజధానిలోని రాష్ట్రానికి కూడా విశాఖపట్నం తాలూకా ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ ఉంది, అదంతా మీకు తెలుసు. ఈ మధ్యకాలంలో విశాఖపట్నంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రోత్ కోసం ఈ డేటా సెంటర్ కానీ, సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, ఇండస్ట్రియల్ గ్రోత్ కానీ చాలా అద్భుతంగా ఉంది. సో గవర్నమెంట్ తాలూకా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలప్మెంట్ కూడా చాలా ఎక్కువ విశాఖపట్నం మీద హోప్ ఉంది. సో అలాంటి దాంట్లోని అతి ముఖ్యమైనది సిమెంటు స్టీలు తాలూకా పాత్ర.
అందులోని సిమెంటు, స్టీలు డీలర్స్ అయిన మేము గత 25 సంవత్సరాలుగా జిల్లా పొడుగుతా ఇంచుమించుగా మాకు ఒక 500 మంది సభ్యులు ఉన్నారండి. 500 మంది సభ్యులు మేము ఏంటంటే ఈసీ మెంబర్స్ అంటే ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అని ఒక 60 మంది ఈ విశాఖపట్నం ఏరియాని ఏంటంటే రిప్రజెంటేట్ చేస్తూ ఉంటాం. సో ఇందులో ఏవైనా సమస్యలు ఉంటే కనుక మాకు మేంగా పరిష్కరించుకోవటానికి ఒక VSCDA అని ఓ సంస్థను స్థాపించుకొని గత 25 సంవత్సరాల నుంచి కూడా మనం నిర్విరామంగా దీన్ని కంటిన్యూ చేస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు ఏంటంటే ఒక నిన్న ఎలక్షన్స్ అయ్యాయి, మన శుక్రవారం ఎలక్షన్స్ అయ్యాయి. అందులో కొత్త కార్యవర్గంగా నేను సెక్రటరీగా, అలాగే రామ్జీ గారు ప్రెసిడెంట్గా, అలాగే మన గిరీష్ గారు ట్రెజరరు, చైర్మన్ గారు మన త్రినాథ్ గారు, మేము కొత్త కార్యవర్గంగా మేము ఈ రాబోయే 26 నుంచి 27, 28 సంవత్సరాలు, ఈ 2 సంవత్సరాల టర్మ్ మేము ఉంటాం.